హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మీ ముందుకి ఒక ట్రెడిషనల్ రెసిపీతో అయితే వచ్చానండి. అది శ్రావణ మాసం స్పెషల్, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నేతి అప్పాలు. వీటిని చేయడం చాలా సింపుల్, ఎలాగో చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్య పిండి వేసుకోండి, ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి, అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. దీన్ని సుజీ రవ్వ అని కూడా అంటారు కదండి, మనం ఉప్మా చేసుకుంటాం కదా అదే రవ్వ అండి. దాన్ని కూడా వేసుకొని చక్కగా ఈ మూడు కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి ఈ బౌల్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు కప్పుల వరకు బెల్లం తురుము వేసుకుందామండి. దీంట్లోకి మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోండి. ఇందులోకి ఒక మూడు యాలక్కాయలు తీసుకొని ఒలుచుకొని లోపల సీడ్ పార్ట్ మాత్రమే వేసుకోండి, పైన తొక్క మాత్రం వేయకండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం బెల్లాన్ని కరిగించుకోవాలండి. బెల్లం మనకి ఈ విధంగా కరిగితే సరిపోతుందండి, పాకం ఏమీ వచ్చే పని లేదు. ఇందులోకి మనం కలిపి పక్కన పెట్టుకున్న బియ్య పిండి, బొంబాయి రవ్వ అవి ఉన్నాయి కదండి, దాన్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండిని కలుపుకుంటూ ఉండండి. ఇది వెంటనే మీకు దగ్గర పడుతుందండి, జస్ట్ మీకు రెండు నిమిషాలలోనే మీకు దగ్గర పడుతుంది. ఈ విధంగా మొత్తం దగ్గర పడిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఈ నెయ్యి మొత్తం కూడా దీనికి బాగా పట్టేలాగా మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఈ పిండిని కొంచెం చల్లారనిద్దామండి. ఇది చల్లారిన తర్వాత మనం చేత్తో ఈ విధంగా కలుపుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మీరు ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం పిండి ముద్దను తీసుకొని మనం చేతి వేళ్లతోనే దీన్ని అప్పాల్లాగా ఒత్తుకోవాలండి. మీకు ఈ విధంగా రాకపోతే కనుక బటర్ పేపర్ కానీ లేదంటే ప్లాస్టిక్ పేపర్ మీదైనా వీడియోలో చూపిస్తున్న విధంగా అప్పాల్లాగా ఒత్తుకోండి. ఇదే విధంగా మీరు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి.
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేయడం వల్ల అప్పాలు తినేటప్పుడు మనకి ఆయిల్ ఫ్లేవర్ తగలకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న అప్పాలని ఒక్కొక్కటిగా వేసుకుందామండి. మరీ ఎక్కువ వేయకండి, మూడు నుంచి నాలుగు వరకు వేసుకుంటే సరిపోతుంది మీ బాండీని బట్టి. మరీ ఎక్కువ వేసామనుకోండి ఒక్కొక్కటిగా అతుక్కుంటాయండి. వేసిన వెంటనే కూడా వీటిని అస్సలు కదపకూడదండి. చూసారు కదా, కొంచెం సేపు ఆగిన తర్వాత వాటంతటా అవే పైకి పొంగుతూ వస్తాయండి. అప్పుడు మాత్రమే మీరు చిల్లుల గెంటతో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ చిన్నగా రెండు వైపులా కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీరు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి, మనకి ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు చిన్నుల గంటతో ఒక్కొక్కటిగా తీసుకొని పైనుంచి మరొక గెంటతో ఈ విధంగా ప్రెస్ చేయండి. లోపల ఉన్న ఆయిల్ ఏమైనా ఉంటే కనుక మనకి పోతుందండి. ఇదే విధంగా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అప్పాలు రెడీ అయిపోయింది. ఈ శ్రావణ మాసంలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అండ్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి healthy, tasty and traditional recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching.